అక్కడే ఉన్నాయి సామాను.
ఇది గృహ కదమ్మా,
అదే గుహ.
గృహ దేవాలా
పాప పాప జాగ్రత్త.
ఎవరు అంటేస్తారమ్మా? దారుందా?
బాబా అవి
నా తొమ్మిది మీ ఆసు
ఇవాడే మళ్ళీ దారి
ఇటు సైడ్ నుంచి దారా?
ఇలా ఇలా
అంత ఎరకలు ఉందా? ఎలాగ
కిమ్మి జిబుది.
అందరూ చేసించున్నారా?
ఇమిది.
అదే బాగుంది, అక్కడే బాగుంది. పట్టుకో కాదు, పట్టుకుంది
మా మహేంద్రగిరి తాలూకా ప్రయాణం ఇలా సాగుతుంది, కొండలనక గుట్టలనక.
కర్రకు పట్టు కర్ర కర్రలకు పట్టండి. మరి కొట్టలేరు సౌండ్, మరి కొట్ట సౌండ్. వెళ్ళరా బంగారం వచ్చేయగలదు
ఇక్కడ ఏ రాయి కొట్టినా కూడా సౌండ్ వెరైటీగా వస్తుంది.
వస్తుంది.
కొడుకులు తగ్గ కదా బాధలా మా బాధలు మా కష్టాలు చూడండి.
ఇది ఏమై ఇది
గల్లీ గల్లీ రోడ్లల్లా
మహేంద్ర తనయకు వచ్చిన పరిస్థితి. ఈ గుట్టలనక రప్పలనక
కష్టాలు.
చూడు.
మా ప్రయాణము ఇప్పుడు మహేంద్రగిరి కొండల్లో సాగుతుంది.
స్టార్ట్ చేసేయాలి.
కదా ముద్ద. శివరాత్రి ముందు రోజు ఇక్కడ వేస్తే మంచిది. అందుకే ఇక్కడ శివరాత్రి ముందు రోజు పండగ.
కుంతితే కూలి
లేకపోతే మేము ఏమైనా చూడలేకపోయింటాము.
ఇవన్నీ లేకపోతే ఎక్కడ వచ్చింది ఇవన్నీ?
బాబా ఫిఫ్టీన్
ఫిఫ్టీన్.
నాయన అలా ఆ ఎరకలు ఏం దిగుతా నువ్వు?
హైవేకి వెళ్ళిపోవచ్చు.
కూకుని డబ్బులు ఒక ఫోటో నేను దేవుళ్ళు చూసాము కాదంటే సూర్యనారాయణ దూరం చూడము.
కిందకి ఇది అక్కడికి
ఇది ముందు ఇలా వచ్చి వెళ్తాం మరి. బ్యాగ్ లేట్లేదు కాబట్టి హ్యాండ్ బ్యాగ్ ఇట్టేస్తాను.
ఇంకొక గంట అవుతుంది మనం వెళ్ళి.
ఇక్కడ నుంచి ఎత్తవి.
మరి అయిపోయింది అయిపోయింది తిరిగేసాం పదండి.
అదే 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 ఎవరు బ్యాగ్ పట్టినారు అది ఇదే.
అయిపోయింది అయిపోయింది. లేట్ అలా భీముడి కొండకి వెళ్ళి వెళ్ళిపోతారు మరి. చాలా దూరం వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి.
అడవి చూస్తున్నావు, అడవి అడవి చూస్తుంది.
చెప్పు రాత్రి ముసలోడు.
వీళ్ళు చేసింది సరే, ఇది కొండల మీద సరిపోయింది. మునుకులు లేపుతాను అయిపోతాం.
రొక్కుజే ఇదే పంద్యం.
ఆవిడ బొట్టలు కాడు, ఆవిడ బొట్టలు కట్టు, ఆవిడ బొట్టలు కట్టు.
అలాగే అలాగే అక్కడ
తాగుతారు వాటర్. పిక్నిక్ అమ్మ నమ్మ తెచ్చుడు పిక్నిక్ అయిపోయింది. అది అంతకీ వీళ్ళ దగ్గర నాడలేదే.
హే
మాయా
వచ్చి మాటలా
ఎంత దూరమా? ఆ కొండ నుండి కొండకు వచ్చినాము.
ఇగో ఇగో ఇలాగ ఈ కొండలలో దిగాం మనము.
అలా దిగేసి ఇలాగ వచ్చాం.
నీకు బెల్లం తెచ్చుంటాను అది ఎవరికి ఇష్టం
అయితే
ఫ్యాన్లు ఇట్లు
చెప్తే మంచిది. బెల్లం బెల్లం
ఇంద్ర
జై జగన్నాథ.
ఉండాలి అయిపోయినాయి.
తొందర
అయిపోయింది మనం. అక్కడ ఉన్నారు కదా.
జింకలా కనిపించడం వల్ల కొట్టేశారు. దాని తాలూకు పొట్ట వెళ్ళి పడింది పొత్తంగిలో. అందుకే అక్కడ పూజ చేస్తారు వెళ్తే శివరాత్రి.
తెచ్చారా?
ఇంకా ఉన్నాయి, మా బండిలో ఉన్నాయి ఇంకా.